కర్కాటక రాశి వారికి బంగారం కన్నా విలువైనది దక్కబోతోంది. డిసెంబరు నెల ఒకటవ తేదీన వీరికి అదృష్టయోగం కలగబోతూ ఉంది. మీ జీవితానికే టర్నింగ్ పాయింట్ ఈ సమయంలో మీకు జరగబోతూ ఉందండి. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరికి బంగారం కన్నా విలువైనది ఏ విధంగా దక్కబోతోంది, అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకున్న సమస్యలు, మీ జాతకపరంగా పూర్తి వివరాలు మీరు గురువు గారికి తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ముఖ్యమైన మార్పు అయితే జరగబోతోంది. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుందండి. అన్ని విషయాలుగా కూడా వీరికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు కూడా మీరు చూస్తారు. మీకు ఈ సమయంలో మీకు బంగారం కన్నా విలువైనది దక్కబోతూ ఉంది. ఒక వ్యవహారంలో మీకు పెద్దల నుండి మంచి ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కూడా కలిగిస్తుంది. ఒక వ్యవహారంలో మీ పనితీరుకు అధికారులు కూడా మెచ్చుకుంటారు. మీకు మీ యొక్క ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఈ సమయం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా అయితే కనిపిస్తుంది. ఆయా పరిధిలోకి అంటే మీరు వ్యాపారంలో కానీ ఉద్యోగం చేసేవారు ఉద్యోగంలో కానీ మీకు ఈ సమయంలో చాలా విలువైనది దక్కబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఎవరైనా ప్రమోషన్ కోరుకుంటున్నట్లయితే వీరికి ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారంలో కూడా మీరు ఎప్పటి నుండో కూడా ఎదురు చూస్తున్నటువంటి లాభాలు, అంటే మీరు ఎప్పుడో పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడుల నుండి లాభాలు కోరుకుంటున్నారు అంటే ఈ సమయంలో మీకు విచ్చలవిడిగా లాభాలు పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీకు బంధువుల అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. హనుమాన్ చాలీసా చదవడం వలన చాలా శుభ ఫలితాలు అయితే మీ జీవితంలో కలుగుతాయి.
గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని కూడా మీరు పొందుతారు. మనోబలంతో చేసే పనులు మీకు విజయాన్ని చేకూరుస్తాయి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో ఆశించిన ఫలితం కూడా మీకు సిద్ధిస్తుంది. కొన్ని కీలకమైన సమయాలలో ఓర్పు అనేది మీకు చాలా అవసరంగా మారుతుంది. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధి బలం కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రించండి. ఇష్టదేవతా ధ్యానం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి అని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు ఊహించని రీతిలో మీ జీవితం అయితే మారబోతోందండి. అన్ని విధాలుగా కూడా మీ జీవితం అయితే మీరు కోరుకున్నట్లుగా ఈ సమయంలో మారబోతోంది. మీ వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఎటువంటి పరిణామాలు కలగబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయం ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. ఉద్యోగంలో లేదా పనిచేసే చోట మీకు మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. పని ఎక్కువగా ఉంటుంది, కానీ మీరు కష్టపడి పనిచేసినట్లయితే అన్ని పనులను కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ ఉన్నతాధికారులతో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు ఈ సమయంలో మీరు మాట పడకూడదు. ఎవ్వరు కూడా బాధపడకుండా చూసుకోవాలి. కెరియర్లో కూడా మీకు ఈ సమయం ఊహించని మార్పులు అయితే జరుగుతాయి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మీకు బాగుంటుందనే చెప్పాలి. మీ పెట్టుబడుల ద్వారా ఊహించని లాభాలు అయితే కలుగుతాయి. మీకు అన్నింటికన్నా విలువైనటి వస్తువు ఒకటి దక్కే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మీరు వినోదాల కొరకు లేదా ఇంటికి కావలసినటువంటి వస్తువుల కొరకు ఎక్కువగా ఖర్చు చేసే ఆస్కారం అయితే మీ జీవితంలో ఉంది. ఈ సమయం మీకు స్థిరాస్తుల్లో పెట్టుబడులు పెట్టడం మాత్రం మంచిది కాదండి. ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్యం విషయంగా చూసుకున్నట్లయితే పని ఒత్తిడి, ఆందోళన కారణంగా ఈ సమయం మీకు అంతగా బాగా ఉండకపోవచ్చు. రక్తం లేదా కడుపు లేదా ఛాతీకి సంబంధించినటువంటి సమస్యలు కలగవచ్చు. కళ్ళు లేదా పళ్లకు సంబంధించినటువంటి సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. పోషకమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. అవసరమైతే వైద్యులను సంప్రదించడం ఉత్తమం. మీ కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కూడా కుటుంబ పరంగా కూడా ఈ సమయం చాలా చక్కగా ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా శుభ కార్యక్రమాలకి హాజరవుతారు. మీ బంధువులను కలవడానికి ప్రయాణాలు చేస్తారు. పిల్లలు కావాలి అని అనుకునే వారికి ఈ సమయం శుభవార్తలు అనేవి వినిపిస్తాయి. మీ కుటుంబంలో ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. వారి ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించాలి. వ్యాపారస్తుల గురించి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు ఈ సమయం సామాన్యంగా కనిపిస్తుంది. పనులు ఎక్కువగా ఉంటాయి, కానీ ఆదాయం అనేది బాగుంటుంది. ఈ నెల మీకు కొత్త పెట్టుబడులు పెట్టడం లేదా పెద్ద ఒప్పందాలు చేసుకోవడం అయితే మంచిదనే చెప్పాలి. విద్యార్థులకు కూడా ఈ సమయం కొంచెం కష్టతరంగా మారవచ్చండి. చదువుపైన మీకు ఆసక్తి ఈ సమయంలో తక్కువగా ఉంటుంది కనుక ముఖ్యమైన పనులను వాయిదా వేయవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు మాత్రం కొంచెం కష్టపడితే చాలా మంచి ఫలితాలు అయితే సాధించేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. చూసారు కదండి, కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది. అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆలోచనలు వీరికి చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు కూడా. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం వీరిలో అధికంగా ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మేలు చేస్తుంది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు కూడా చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి కూడా అధికంగా ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. చూసారు కదా, కర్కాటక రాశికి చెందినటువంటి వారి గురించి పూర్తి విషయాలైతే మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.